నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో వెంకటేశ్వర స్వామికి శనివారం ఈ నైవేద్యం సమర్పిస్తే కోరికలతో పాటు ధనలాభం, సంతోషం కలుగుతాయట. మరి ఆ నైవేద్యం ఏంటో తెలుసుకుందామా? ఆపద మొక్కులవాడు శ్రీనివాసుడు. తన భక్తులను ఎల్లప్పుడూ తన రక్షలో ఉంచే వెంకటేశ్వరుడు కలియుగానికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు. అయితే మనిషి జన్మ ఎత్తాక కొన్ని పాపాలు తెలుసో తెలియకో చేస్తాం. దాని ప్రతిఫలం అయితే అనుభవించాలి అని మన పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు కొన్ని పనులైతే మనం చేస్తే శ్రీనివాసుడు మనల్ని కర్మ ఫలితాల నుంచి తప్పిస్తాడు. సరే, ఇంతకు ఆ భగవంతుడికి ఏం నైవేద్యం సమర్పించాలి అంటే, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి లేదా కులదైవానికి పెరుగన్నం సమర్పిస్తే మీకున్న అప్పుల బాధలు మొత్తం పోతాయి. పెరుగన్నంలో దానిమ్మ గింజలు వేసి వెంకటేశ్వర స్వామికి లేదా మీకు ఇష్టమైన లేదా మీ కులదైవానికి సమర్పిస్తే వారికి ఇంటి బంధువులు లేదా మిగిలిన వారి ఏడుపులు ఏవైనా ఉంటే అవి తగలకుండా ఉంటుంది. పైగా తేజస్సు కూడా కలుగుతుంది. పెరుగన్నంలో తేనె వేసి లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామి ఇద్దరికీ నైవేద్యంగా పెడితే మీకు లేదా మీ కుటుంబంలో ఉన్న అన్ని రోగబాధలు పోతాయి. పెరుగన్నంలో ఎండు ఖర్జూరం వేసి స్వామికి నైవేద్యంగా పెడితే మీ ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. మరి ఈ నైవేద్యాలు స్వామికి సమర్పించిన తర్వాత మీరు ముందుగా తీసుకుని తర్వాత ఎవరికైనా ప్రసాదంగా పెట్టడమో లేదా దానం ఇవ్వడమో చెయ్యాలి. నేను నా పెద్దల నుంచి నేర్చుకున్నది కొంత, కొంత పరిశోధన ద్వారా, కొంత పుస్తక పరిజ్ఞానం ద్వారా మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే దయచేసి అందరూ నన్ను క్షమించాలని ప్రార్థిస్తూ, మీకు ఈ వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలి అనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా డైరెక్ట్గా మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇతర సోషల్ నెట్వర్క్ల ద్వారా షేర్ చేయాలని ప్రార్థిస్తూ, మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీ విలువైన సూచనని, సలహాల్ని వీడియో కింద కమెంట్ బాక్స్లో మాకు తెలియజేయచ్చు. Thanks for watching.